ఏదైతే మండపేట నియోజకవర్గాన్ని రాజమండ్రిలో నియోజకవర్గంలో కలిపారు అనేటువంటిది, రాజమండ్రి జిల్లాలో కలిపారు అనేటువంటి అపోహల్లో ఉంటే అది తప్పు. పార్లమెంట్ వరకు వచ్చేటప్పటికి amalapuram పార్లమెంట్లోనే ఈ నియోజకవర్గం ఉంటుంది. రెవెన్యూకి సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా రాజమండ్రి జిల్లాలో కలిసినట్టు, అంతే తప్పితే ఈ నియోజకవర్గం చాలా మంది అపోహలు ఉన్నారు రాజమండ్రి పార్లమెంట్లో కలిసింది అనేటువంటి. రాజమండ్రి పార్లమెంట్లో కలవడానికి ఇది అలాగా నియోజకవర్గాల్ని మార్చాలి అనుకుంటే ఎలక్షన్ కమిషన్ నుంచి రావాల్సినటువంటి కార్యక్రమం అది. డీలిమిటేషన్ ఆర్గనైజేషన్ జరిగినప్పుడు ఈ రాజమండ్రిలో కలవకుండా ఆపుకోవటానికి అప్పట్లో ఉన్నటువంటి నాయకులు ప్రయత్నం చేసి ఉండుంటే కోనసీమలో కాకుండా రాజమండ్రిలో నుండు రెండు వేల తొమ్మిదిలో డీలిమిటేషన్ జరిగినప్పుడు రెండు వేల తొమ్మిదిలో డీలిమిటేషన్ జరిగినప్పుడు కోనసీమకి వెళ్ళిపోయింది, ఇది amalapuram పార్లమెంట్ నియోజకవర్గానికి వెళ్ళిపోయింది. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పార్లమెంట్కి ఒక జిల్లా చేయాలన్నారు కాబట్టి ఈ మండపేట మండపేటను తీసుకెళ్లి రాజమండ్రిలో ఏమి amalapuram పార్లమెంట్లో కలపలేదు. పార్లమెంట్ యూనిట్ అది. పార్లమెంట్ ఒక యూనిట్ గా పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండాలి కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్ గా అమలాపురాన్ని చేశారు కాబట్టి ఇది ఆ సందర్భంగా అక్కడికి వెళ్ళటం జరిగింది. అంతేగాని ఇప్పుడు రెవెన్యూ పరంగా మాత్రమే రాజమండ్రికి వెళ్తున్నాం మనం. రాజకీయ పరంగా పార్లమెంట్ పార్లమెంట్ సభ్యుడు వచ్చి అమలాపురంలోనే ఉంటాడు. ఈ డీలిమిటేషన్ జరిగేంత వరకు అదే జరుగుతుంది. కానీ మనకి ఇప్పుడు ఇప్పుడు జరిగినటువంటి ప్రక్రియలో రాజమండ్రి రెవెన్యూ పరంగా మాత్రమే రాజమండ్రి వెళ్తున్నాం మనం. ఈ విషయం ప్రజలందరికీ తెలియాలి. కొంతమందికి అపోహలు ఉన్నాయి. ఇది మాత్రం ఈ ఈ వాస్తవాన్ని మాత్రం మీకు అందరికీ తెలియపరుస్తున్నాం.